జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై జవాన్. నేను అదే పని మీద సిఐ మాట్లాడినారు, డిఎస్పీ గారు మాట్లాడినారు. రేపటికంతా బాడీ తీసుకొచ్చి రేపటికంతా రేపు మధ్యాహ్నం అన్నారు.
బాబు, మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద పెద్ద అధికారులు వస్తారు.
అందరూ వస్తాము మేము, అన్ని లాంఛనాలతో, మేము ప్రభుత్వ లాంఛనాలతో
దేశమంతా ఇప్పుడు మురళీ నాయక్ వైపు చూస్తుంది దేశమంతా.
అమ్మా, అమ్మా అమ్మా అమ్మా, ముఖ్యమంత్రి గారు సపరేట్ గా మన రాష్ట్రం తరఫున అందజేస్తారు, ప్రధానమంత్రి గారు అందజేస్తారు.
పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారు.
మీ సేవలు గుర్తిస్తాం. నా ముఖ్య- ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
ఏం చేసి ధైర్యం ఉంటుంది స్వామి? ఉండే వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ?
మేమందరం ఉన్నామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామమ్మా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు, వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆర్మీలో చేరాడు.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కో దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే నాకు కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడినా సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాం, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే సార్.
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్.
మీరేం అధైర్యపడొద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్.
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా, మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం.
అమర్ హై జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
చెప్పిన వారు గిట్టక తప్పదు, కానీ చరిత్రలో సూర్యచంద్రులు ఉన్నంత కాలము మరవలేని వారు కొంతమందే ఉంటారు. మన చరిత్ర ఈ రోజుకి స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట త్యాగం చేసినందుకు ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం, దేశం కోసం ప్రాణాలు వదిలిన వీర సైనికుడనే చెప్పాలి. ఎందుకంటే అతి చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించేదే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులతో, గ్రామస్తులతో, అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొకసారి కూడా చూపించారు. మరి నిజంగా మరి సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని తల్లితండా శ్రీరాములు నాయక్, జ్యోతిబాయికి ఉన్న ఏకైక సంతానం మురళీ నాయక్. మరి మురళీ నాయక్ వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ. కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చామన్న ధైర్యంగా కూడా ఉన్నారు. అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇంతా కాదు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు.